KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా ఛానల్ చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటివరకు KR Engineering and Career Guidance YouTube channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కానీ పేరెంట్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయాలనేది మన యొక్క కోరిక. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ గ్రూప్స్లో చేరవచ్చు, కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి కంప్లీట్గా 2025కి సంబంధించిన ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు జోసా కావచ్చు, ఎంసెట్ కావచ్చు, ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, బిట్స్ కావచ్చు, కామెడీకే కావచ్చు, ఇలాంటి ప్రతి ఎంట్రన్స్ సంబంధించిన కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పర్సనల్గా గైడ్ చేయడం జరుగుతుంది. మీ పిల్లలకి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీట్ వచ్చేంత వరకు కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేయగలుగుతారు. మరి మీకు వెబ్ ఆప్షన్స్ విషయంలో కంప్లీట్గా మీ ర్యాంకు కేటగిరీ ప్రకారం మీ యొక్క వెబ్ ఆప్షన్స్ లిస్టును కూడా మీకు పర్సనల్గా షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మెంటర్షిప్ గ్రూప్లో చేరని వారు వెంటనే జాయిన్ అవ్వండి. మంచి అవకాశం వీటిలో యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు ఒక వినూత్నమైన అంశంతో మనం మీ ముందుకు రావడం జరుగుతుంది. చాలామంది వ్యూయర్స్ అడుగుతున్నారు, గతంలో కూడా దీనిపై వీడియోస్ చేసి ఉన్నాం మనం. మరి చాలామంది ఇప్పుడు కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ప్రధానంగా ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, ట్రిపుల్ ఐటీస్ కావచ్చు, ప్రముఖ టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, లేకపోతే ఎంసెట్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మరి ఇవి కాకుండా ఈ మధ్యలో కొంత ట్రెండ్ అనేది చేంజ్ అవుతుంది. అంటే గత లాస్ట్ కరోనా తర్వాత చాలా వరకు ఏంటంటే ఈ ఏవైతే ఇంజనీరింగ్ టెక్నాలజీని అప్డేట్స్ని అందించే ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్లో ప్రధానంగా మన ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే next wave institute of technology అంటే NIAT అడ్వాన్స్ టెక్నాలజీ అంటే వాళ్ళు నెక్స్ట్ వేవ్ వాళ్ళు దాదాపు కరోనా తర్వాత చాలా వరకు ఈ యొక్క అధునాతనమైన టెక్నాలజీని ఇంజనీరింగ్ చేస్తున్న విద్యార్థులకు అందిస్తూ ఎందరికో భవిష్యత్తులో వాళ్ళు గతంలో ఉద్యోగాలు అందించారు, భవిష్యత్తులో కూడా ఉద్యోగాలు వచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు. దాంతోపాటు గత సంవత్సరం వాళ్ళు NIAT అని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే సైమల్టేనియస్గా ఒక ఇంజనీరింగ్ కాలేజీ లాగానే వీళ్ళు కూడా ప్రారంభం చేశారు. మరి దీనికి ఏంటంటే ఇప్పుడున్న అధునాతనమైన కోర్సులను ఎప్పటికప్పుడు విద్యార్థులకు 4 years అందిస్తూ మరి డిగ్రీ సర్టిఫికెట్ మాత్రం ఇటు బిఎస్ డిగ్రీని బిట్స్ ప్లాన్ నుంచి, బిట్స్ నుంచి కానీ, లేకపోతే చైతన్య కాలేజ్ యూనివర్సిటీ ఉంది, చైతన్య యూనివర్సిటీ నుంచి బీటెక్ డిగ్రీ కానీ వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఎన్ఐఏటిలో చేరవచ్చా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఇలాంటివి చాలా ఉన్నాయి. NIAT ఉంది, నెక్స్ట్ స్కేలర్స్ ఉంది, తర్వాత న్యూటన్ ఉంది. చాలా వరకు ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఇప్పుడు అప్ ట్రెండింగ్ అవుతున్నాయి. మరి ఎవరిక్కడ జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి?
ఏ విద్యార్థి ఇక్కడ జాయిన్ అయితే మంచిది అనే దాని గురించి మనం ఒక చిన్న విశ్లేషణ చేసినట్లయితే, next wave institute of advance technology అనేది ఇంజనీరింగ్లో అంటే చాలా వరకు ఇప్పుడున్న ప్లేస్మెంట్స్ని బట్టి చూసినా, ఇంజనీరింగ్ కాలేజీ యొక్క పరిస్థితి చూసినా, కాలేజీలో విద్యార్థికి ఇండస్ట్రీకి సరిపడా ట్రైనింగ్స్ మాత్రం ఇంజనీరింగ్ కాలేజీలు అందించడం లేదు. అంటే అన్ని కాలేజీలు అని చెప్పట్లేదు, కొన్ని కాలేజెస్ ఉన్నాయి పర్ఫెక్ట్ అందిస్తున్నాయి, కానీ చాలా వరకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఆ రకంగా వారికి అందించలేకపోవడం వల్ల విద్యార్థులందరూ ఇంజనీరింగ్ చదువుతూనే ఈ నెక్స్ట్ వేవ్ కానీ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ వైపు చూస్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు మరి మొత్తం మీద మనం నెక్స్ట్ వేవ్లోనే జాయిన్ అయితే ఎట్లా ఉంటుంది అనే క్వశ్చన్ కూడా పేరెంట్స్ నుంచి రావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది దీనిపై వీడియో చేయడం జరిగింది, మనం వారికి క్లారిటీ ఇవ్వడం జరిగింది, కొంతమంది విద్యార్థులు జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఈ నెక్స్ట్ వేవ్లో ఎవరు జాయిన్ అవ్వచ్చు అనే దానికి కొంత విషయం మనం డిస్కస్ చేసినట్లయితే, మీకు జేఈలో మంచి పర్సంటేజ్ వచ్చి మెయిన్స్లో ఎన్ఐటీస్ కానీ, ఐఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, జిఎఫ్టీఎస్ కానీ ఇవి వచ్చి మంచి పర్సంటేజ్ వచ్చి జోసాలో సీట్ వచ్చిన వాళ్ళకు నెక్స్ట్ వేవ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే దాంట్లో కూడా మరీ లోయర్ త్రిబుల్ ఐటీస్ కావచ్చు, లోయర్ ఎన్ఐటీస్ కావచ్చు, అట్లాంటివి కొన్ని ప్లేస్మెంట్స్ లేనివి ఉన్నాయి. అవి లేనప్పుడు ఆల్టర్నేట్ అంటే జోసాలో ఒకవేళ రాకపోతే నెక్స్ట్ ఏమైనా ఎంసెట్ లాంటివి ఉంటాయి. ఎంసెట్లో కూడా మీకు టాప్ 10 కానీ 15 కానీ 20, 25 కాలేజెస్లో వచ్చినా మీరు నెక్స్ట్ వేవ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ మీకు ఆలోచించాల్సిన అవసరం అంటే మాకు కంపల్సరీ టెక్నాలజీ కావాలనుకుంటే మనం దీనికే వెళ్ళొచ్చు. మరి టాప్ కాలేజీలో మాకు ఇక్కడ ఎంసెట్ ద్వారా మనకు వచ్చేది అంటే ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. ఈ ఫీజు రీయింబర్స్మెంట్లో మనకు మంచి ర్యాంక్ పొంది టాప్ కాలేజ్ వస్తుంది కదా, మరి ఆర్థిక భారం కూడా తగ్గుతుంది అనే వాళ్ళకు ఎంసెట్ అనేది మంచి అవకాశం. అందులో టాప్ 10, 20 కాలేజెస్ వస్తే మనం ఈజీగా జాయిన్ అయిపోవచ్చు. జాయిన్ అవుతూ మళ్ళీ ఎన్ఐఏటీలోనే కోర్సులు, ఈ నెక్స్ట్ వేవ్ వాళ్ళది ఈ ఇన్స్టిట్యూషన్ కాకుండా కోర్సెస్ కూడా నేర్చుకునేది ఉంది, దాంట్లో కోర్సెస్ కంటిన్యూ చేయొచ్చు. మరి ఇవే కాకుండా చాలా వరకు ప్రైవేట్ యూనివర్సిటీస్కి వెళ్తున్నాం. ప్రైవేట్ యూనివర్సిటీస్కి అది ప్రధానమైన ప్రైవేట్ యూనివర్సిటీస్ విట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, లేకపోతే మనకు ఎస్ఆర్ఎం కావచ్చు, అమృత కావచ్చు, కామెడికా లాంటి టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, కామెడికాలో ఉన్నవి బిట్స్ కావచ్చు, త్రివేటి హైదరాబాద్ కావచ్చు. ఇట్లాంటివి వస్తే మీరు కళ్ళు మూసుకొని కేటగిరీ 1లో 2లో వస్తే మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే అక్కడ ఆర్థిక భారం అనేది పెద్దగా పడదు. మరీ కేటగిరీ 4కి వెళ్తే మీకు ఇయర్లీ 5 నుంచి 6 లక్షలు అవుతుంది. విట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, మిగతా యూనివర్సిటీలకి ఏవి మనం ప్రైవేట్ యూనివర్సిటీ చూసుకున్నాం. మరి వీటిలో కూడా మనం 1, 2లో వస్తే ప్రిఫర్ చేయొచ్చు, వాటికి అడ్మిషన్ కావచ్చు.
మరి ఇవి కాకుండా ఈ అవకాశాలు జోసాలో రాకుండా, ఎంసెట్లో మంచి ర్యాంక్ టాప్ కాలేజ్ వచ్చే ర్యాంక్ రాకుండా, ప్రైవేట్ యూనివర్సిటీలో కేటగిరీ 1, 2లో సీట్ వచ్చే అవకాశం లేకుండా, మరి ఒక 50-60 వేల ర్యాంక్ వచ్చింది స్టూడెంట్ ఉన్నాడు, జనరల్ స్టూడెంట్. ఆ స్టూడెంట్కి యాజ్ పర్ కౌన్సిలింగ్ ఎలాగో మంచి కాలేజీ రాదు, టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చే అవకాశం లేదు. ఎక్కడో 60,000 ర్యాంక్ అంటే టాప్ 100 రేంజ్లో కాలేజ్ వచ్చేస్తుంది, అంటే 100 రేంజ్లో ఉన్న కాలేజ్ మనకు ఎంసెట్లో అలాట్ అవుతుంది. లేకపోతే 1 lakh వచ్చిన ర్యాంక్ వచ్చిన అభ్యర్థి ఉన్నాడు. 1 lakh వచ్చిన ర్యాంక్ వచ్చిన అభ్యర్థికి ఎంసెట్లో అయితే దాదాపు చివరి కాలేజ్ రూరల్ కాలేజెస్ అట్లా అలాట్ అయ్యే అవకాశం ఉంది. మరి వీరు వెంటనే ఆ కాలేజీలో జాయిన్ అవ్వడం కంటే ఇలాంటి నెక్స్ట్ వేవ్లో రెగ్యులర్గా చేయడం చాలా ఉత్తమం. ఇది ఒక ఆప్షన్. లేదు ఇక్కడ మీకు సీట్ రాలేదు, చాలామంది మనం ఏంటంటే ఎంసెట్లో టాప్ కాలేజీలో సీట్ రాకపోతే అదే కాలేజీలో మేనేజ్మెంట్ లక్షల డొనేషన్స్ పెట్టి, అంటే దాదాపు ఇప్పుడు డొనేషన్స్ మనం అది అధికారికంగా కాకపోయినా అనధికారికంగా 15 నుంచి 20 లక్షలు డొనేషన్ నడుస్తుంది టాప్ కాలేజ్లో. ఇవి కాకుండా అడిషనల్గా ఎవ్రీ ఇయర్ ఫీజు కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇన్ని లక్షలు పెట్టి, అంటే దాదాపు ఒక 30 లక్షలు పెట్టి మీరు మేనేజ్మెంట్లో జాయిన్ అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మేనేజ్మెంట్లో జాయిన్ అయినా స్టూడెంట్కి స్కిల్స్ లేకపోతే ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ప్రస్తుత పరిస్థితుల్లో లేదు. మరి ఆల్రెడీ మీరు 30 లక్షలు పెట్టి చదివిపిస్తున్నారు. ఈ 30 లక్షలు పెట్టి చదివిన స్టూడెంట్ ఇంజనీరింగ్ పర్ఫెక్ట్గా చదువుతాడా? సరైన CGPA సంపాదిస్తాడా? అధునాతన ట్రెండ్స్ను అందుకుంటాడా? టెక్నాలజీని వెంట వెంట అప్డేట్ చేసుకుంటాడా అని ఆలోచించినప్పుడు తప్పకుండా టెక్నాలజీ అప్డేట్ కావాలంటే మళ్ళీ ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, నెక్స్ట్ వేవ్ లాంటి ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అవ్వాల్సింది. అంటే ఇక్కడ 30 lakhs పెట్టి ప్రైవేట్ యూనివర్సిటీస్కు నార్త్ ఇండియాకి వెళ్ళి ఏదో ఒక పనికిరాని యూనివర్సిటీస్ కూడా చాలా వరకు కొన్ని ఛానల్స్ కావచ్చు, కొన్ని కన్సల్టెన్సీస్ కావచ్చు మీకు చూపిస్తున్నాయి, భూతద్దంలో పెట్టి చూపిస్తున్నాయి. అక్కడ ఫీజు తక్కువ, ఇయర్లీ 3-4 లక్షలే ఉంది, మీకు చాలా తక్కువలో 20 లక్షల్లో ఇంజనీరింగ్ అయిపోతుంది అని చూపిస్తుంది. కానీ మనకు అమౌంట్ ఇంపార్టెంట్ కదా, ఆ యూనివర్సిటీ యొక్క కెపాసిటీ, ఆ యూనివర్సిటీ యొక్క స్థాయి, యూనివర్సిటీ యొక్క బ్యాక్గ్రౌండ్ మనకు చాలా ఇంపార్టెంట్. అటువంటి సమయంలో మీకు నెక్స్ట్ వేవ్ అనేది గుర్తుకొస్తుంది. మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విట్లో వచ్చింది, మన కేటగిరీ 1, 2లో వచ్చింది, ఎగ్జాక్ట్లీ జాయిన్ వచ్చింది. నేను విట్ వదులుకొని NIT రమ్మంటలే. మరి మణిపాల్ వచ్చింది, టాప్లో వచ్చింది, మణిపాల్ వదులుకొని మణిపాల్ మెయిన్ బ్రాంచ్లో, అంటే ఒక 2 బ్రాంచెస్ బాగున్నాయి, మెయిన్ బ్రాంచ్ వదులుకొని NIAT join కమ్మని చెప్పట్లేదు. SRM ఉంది, KTR branch బాగానే ఉంది, మిగతా చెన్నైలో ఉన్న బ్రాంచెస్ కూడా పర్లేదు. అమృత అయితే కోయంబత్తూరు కానీ బెంగళూరు కానీ ఇప్పుడు అన్నీ కొంత ట్రెండ్ అవుతున్నాయి. ఇట్లాంటి మంచి డీమ్డ్ యూనివర్సిటీ అడ్మిషన్స్ వదిలేసి మీకు ఆర్థిక స్థితి కట్టే ఫీజు లెవెల్ ఉన్నా వదిలేసి వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వమని చెప్పట్లేదు.
అయితే ఈ అవకాశాలు లేనప్పుడు, మనకు ఎక్కడా సరైన అవకాశాలు లేనప్పుడు, ఇటు ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో మన విద్యార్థులు టాప్ మార్క్స్ సాధించి సరైన డిస్కౌంట్ పొందలేకపోయారు, కేటగిరీ 1లో 2లో రాలేకపోయింది. ఎంసెట్లో టాప్ 10, 15 అట్లీస్ట్ 20 కాలేజెస్లో సీట్ సంపాదించలేకపోయారు. జోసా కౌన్సిలింగ్లో NIT, IIIT, GFT, IITs advance ద్వారా కూడా సీట్ సంపాదించలేకపోయారు జోసాలో. వీళ్లకు ఎక్కడ వెళ్ళి అంటే ఎక్కడో దూర ప్రాంతాలు వెళ్ళి, సుదూర ప్రాంతాలు వెళ్ళి లక్షలు వెచ్చించి ఒక మంచి బ్రాండెడ్ యూనివర్సిటీ అయితే పర్వాలేదు, కానీ నార్మల్ యూనివర్సిటీలో జాయిన్ చేయించి కన్సల్టెన్సీలో మాటలు జాయిన్ చేయించకంటే ఇక్కడ నెక్స్ట్ వేవ్ చూజ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ నెక్స్ట్ వేవ్లో కొన్ని ప్లస్ పాయింట్స్, కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి మనకు. చాలామందికి రెగ్యులర్ బీటెక్ డిగ్రీ గురించి ఆలోచించినప్పుడు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న వాతావరణం ఇక్కడ మనకు కనిపించకపోవచ్చు. జనరల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏంటంటే ఫెస్ట్లు కావచ్చు, సెమినార్స్ కావచ్చు, అట్లాంటి కొంత తేడా ఉంటుంది. జనరల్ ఫ్యాకల్టీ అని అట్లా ల్యాబ్స్ ఇక్కడ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా ఇది ఒక ఇన్స్టిట్యూషన్స్, అంటే జనరల్గా మనం జనరల్గా మాట్లాడుకోవాలనుకుంటే ఇది ఒక ట్యూషన్ సెంటర్ అనుకోవచ్చు. బట్ మంచి టెక్నాలజీ నేర్పిస్తారు. ఉద్యోగం విషయంలో, జాబ్ విషయంలో మీకు ప్లేస్మెంట్స్ రావాలంటే నెక్స్ట్ వేవ్లో మీకు ఖచ్చితంగా వాళ్ళు ఈ 4 years మిమ్మల్ని నిష్ణాతులుగా తయారు చేసి ఒక ప్లేస్మెంట్ ఇప్పించడం తప్పనిసరిగా చేసే అవకాశం ఉంది. కానీ మాకు ఇంజనీరింగ్ కాలేజ్ కల్చర్ కావాలి, 4 years engineering చేసినట్టుగా ఉండాలి అని కొన్ని అనుకున్న విద్యార్థులకు ఇది సెట్ కాకపోవచ్చు. మరి ఇక్కడ కూడా నెక్స్ట్ వేవ్లో చేరిన ప్రతి విద్యార్థి కూడా మరి ప్లేస్మెంట్ అంటే అక్కడ విద్యార్థి వాళ్ళు చెప్పే ట్రెండ్స్ని ఎప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉండాలి, మరి ఇచ్చే సబ్జెక్ట్ను పర్ఫెక్ట్గా నేర్చుకుంటూ ఉండాలి. మరి ఇది నేర్చుకోవడంతో పాటు బ్యాలెన్సింగ్గా అతడు ఏదైతే డిగ్రీ వీళ్ళు చైతన్య ద్వారా కానీ లేదా బిట్స్ బిఎస్ డిగ్రీ కానీ చేస్తున్నారో అది కంప్లీట్గా వీళ్ళకి సంబంధం లేకుండా అక్కడ నువ్వు నీ యొక్క బీటెక్ డిగ్రీని లేదా బిఎస్ బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని బిట్స్ ద్వారా కానీ చైతన్య బీటెక్ని కానీ నువ్వు ఓన్గా చదువుకుంటూ అక్కడ కూడా బీటెక్ డిగ్రీ సంపాదించుకోవాలి. మరి ఇక్కడ నెక్స్ట్ వేవ్లో నీకు మంచి నిష్ణాతులు టెక్నాలజీ నేర్చుకుని ప్లేస్మెంట్ సంపాదించు, కానీ బీటెక్ అనేది కూడా నీకు రేపు భవిష్యత్తులో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ద్వారా బీటెక్ పొందాలనేది కూడా చాలా వరకు అలా ఉంటుంది. మరి అది ఇక్కడ అంత సాటిస్ఫాక్షన్గా బీటెక్ డిగ్రీ విషయంలో లభించకపోవచ్చు. మరి సార్ మనకు బిట్స్ ద్వారా బిఎస్ డిగ్రీ ఇప్పిస్తున్నారు కదా సార్ అంటే అది కొంత కఠినంగానే ఉండే అవకాశం ఉంది. మళ్ళీ అందులో రెగ్యులర్గా కాకుండా కొంత జనరల్ ఆన్లైన్ బేసిస్లో ఉండే పరీక్ష. మరి దాన్ని మనం కష్టపడి చదివి మొత్తం క్రెడెన్షియల్స్ కంప్లీట్ చేసుకొని సర్టిఫికేట్ గెయిన్ చేస్తామా, మధ్యలో వదిలేస్తామా?
మరి ఇక్కడ కోర్సెస్ నేర్చుకుంటూ అక్కడ అది మధ్యలో వదిలేస్తే నిజంగా మరి ఫుల్ఫిల్ అవుతుందా? డెఫినెట్గా మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసి, మాకు అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ టెక్నాలజీ పరంగా కోర్సులు నేర్చుకుంటాను, అక్కడ కంప్లీట్గా బీటెక్ డిగ్రీని కూడా కష్టపడి చదివి చేసుకుంటామనే వాళ్ళకు ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. మీకు డెఫినెట్గా ఏదో ఒక ప్లేస్మెంట్ అయితే వీళ్ళు 4 years తర్వాత ఇప్పించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు అంటే కొంత చెప్తూ ఉండదు నెక్స్ట్ వేవ్ గురించి చాలామంది ప్రచారం జరుగుతుంది. నేను కూడా చాలా వరకు చూశాను, ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. లాస్ట్ టైం కూడా చాలా కొంతమంది విద్యార్థులు మనం గైడ్ చేయడం జరిగింది, వారితో స్వయంగా వెళ్ళి నేను కూడా మాట్లాడడం జరిగింది. మరి టెక్నాలజీస్ అప్ ట్రెండ్ కావడానికి ఒక మంచి అవకాశం మాత్రం అక్కడ చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రోగ్రామ్స్ బాగుంటాయి వాళ్ళు కూడా చాలా ఐఐటియన్స్ మంచి కష్టపడి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ స్థాపించారు. వారికి కూడా ఏదో చేయాలని చెప్పేసి ముందుగా హైదరాబాద్లో స్థాపించారు, ఇప్పుడు విజయవాడలో, వైజాగ్లో ఇంకా చాలా ఎక్స్టెండ్ చేస్తున్నారు బ్రాంచెస్. అంటే ఒక నార్మల్ విద్యార్థి కూడా దీనిలోకి వచ్చి కొంత అప్డేటెడ్ టెక్నాలజీ కోడింగ్ కావచ్చు, మిగతా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీకి ఏదైతే నేర్పిస్తారో దాన్ని వాళ్ళు ఫాలో అవుతారు. కాబట్టి ఇక్కడ నేర్చుకుంటే ఏదో చిన్నదో పెద్దదో ప్లేస్మెంట్ రాకుండా మాత్రం ఖచ్చితంగా ఉండదు. అంటే మనకు ప్లేస్మెంట్ కోసం మాత్రమే అనుకుంటే ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. మాకు డిగ్రీ కొంత నార్మల్ కాలేజ్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు. మరి మాకు అక్కడ అవకాశం వస్తే మన ఫర్ ఎగ్జాంపుల్ నాకు టాప్ 10లో కాలేజీలో వస్తుంది, నాకు కేఎంఐటీలో సీట్ వస్తుంది సార్, లేకపోతే విఎన్ఆర్లో సీట్ వస్తుంది, గోకరాజులో సీట్ వస్తుంది, లేకపోతే బీవీఆర్ఐటీలో సీట్ వస్తుంది. ఇక్కడ ఇవి ప్లస్ వాటికి తేడా ఏంటి సార్ అంటే ఖచ్చితంగా టాప్ 10 కాలేజ్ జాయిన్ కమ్మని చెప్తాను. ఎందుకంటే అక్కడ కాలేజ్ కల్చర్ ఉంటుంది, ఇంజనీరింగ్ 4 years మనం ఒక బ్రాండ్తో కంప్లీట్ చేసి కాలేజీలో చేసిన అనుభవం కూడా ఉంటుంది. ప్లస్ బెస్ట్ కాలేజెస్, రేపు ప్లేస్మెంట్స్ కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. రేపు మనకు ఎక్కడ విదేశాలకు వెళ్ళినా ఆ డిగ్రీకి జేఎన్టీయూ ఇలాంటి కాలేజెస్లో చేశారంటే కొంత వాల్యూ కూడా ఉంటుంది. మరి ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ అట్లాంటివి కంప్లీట్గా వదిలేసి దీని వైపు రమ్మని చెప్పట్లేదు. టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ వదిలేసి దీని వైపు రమ్మని చెప్పట్లేదు. టాప్ ప్రైవేట్ యూనివర్సిటీలో మీకు కేటగిరీ 1, 2లో సీట్ వచ్చే అవకాశం ఉంటే వాటిని అన్నింటినీ వదిలేసి ఇటువైపు రమ్మని చెప్పట్లేదు. ఇవి అవకాశం లేనప్పుడు ఎక్కడో ఒక ఊరు పేరు తెలియని యూనివర్సిటీలో మనం చూస్తున్నాం, కొన్ని కొన్ని యూనివర్సిటీస్ అయితే ఘోరంగా చెప్తున్నారు కొన్ని కన్సల్టెన్సీ వాళ్ళు. మరి అక్కడ అంత స్టఫ్ లేదు, లేకపోయినా బిజినెస్ కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. దానికి పేరెంట్స్ కూడా చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి, సార్ ఈ యూనివర్సిటీ మంచిదేనా, ఆ యూనివర్సిటీ మంచిదేనా, ఇప్పుడే మనం జాయిన్ కమ్మని చెప్తున్నారు అని చెప్పేసి. ఇక్కడ మీరు అలాంటి వాటి గురించి ఆలోచించినప్పుడు డెఫినెట్గా మీకు ఎక్కడ ఛాన్స్ లేనప్పుడు కనీసం ఉద్యోగ అవకాశాలను మెండుగా ఉంటాయి కాబట్టి NIT వైపు రావచ్చు.
వీలైనంత వరకు మిగతావి అంటే జోసాలో కానీ, ఎంసెట్లో కానీ, ఇటు ప్రైవేట్ యూనివర్సిటీల్లో కానీ సీటు కొట్టే ప్రయత్నం చేయండి ఫస్ట్. అక్కడ రాకపోతే ఇక్కడ నెక్స్ట్ ఆలోచన చేయడం జరుగుతుంది. ఇది మనకు NIAT గురించి చాలామంది అడుగుతున్నారు కాబట్టి దాని గురించి చిన్న explanation. Thank you అని అన్నారు.